Welcome to K T V. Kadapa కార్పొరేషన్లో రాజకీయం రంగు మారుతోంది. నూతన మేయర్గా పాకా సురేష్ బాధ్యతల స్వీకరణ నాడు కూడా అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇటు కూటమి నాయకులకు మధ్య కొంత మాటల యుద్ధం జరిగింది. ఈ నేపథ్యంలో కడప కార్పొరేషన్లో రాబోయే ఎన్నికల్లో జనసేన పరిస్థితి ఏంటి అనేది ఆ పార్టీ నేత తుంగా రమణయ్యతో మాట్లాడదాం. అన్నగారు నమస్కారం.
నమస్కారం.
కడప కార్పొరేషన్ ఎన్నికలు కంటి ముందు కనపడుతూ ఉన్నాయి. మరి మూడు నెలల కాల పరిమితి తర్వాత కార్పొరేషన్ ఎన్నికలకు సిద్ధం కావాల్సినటువంటి పరిస్థితి ఉంది. కడప నగరంలో లీడర్లు ఎక్కువ, క్యాడర్ తక్కువ అన్నటువంటిది జనసేన పైన ఒక విమర్శ ఉంది. దీన్ని ఏ విధంగా చూడాలంటారు?
ముందుగా కేటీవీ ప్రేక్షకులకు, మా జన సైనికులకు, కూటమి అందరికీ నమస్కారం. మీరు చెప్పేది ఎందుకంటే కార్యకర్తలు ఉన్నారు, నాయకులు ఉన్నారు, లీడర్స్ ఉన్నారు. సమన్వయం లోపించింది అని మీరు అంటున్నారు, కానీ ఏం లోపించలే. ఏ ప్రోగ్రాం జరిగినా కూడా మేము అందరము జనసేన పిలుపు మేరకు మా అధిష్టానం ఏ ప్రోగ్రాం చేయమన్నా ఏం చేయమన్నా కూడా మేమందరం కలిసికట్టుగానే ఇప్పటి వరకు చేస్తున్నాము కూడా, ఇంకో చేస్తా కూడా ముందుకెళ్తాం. మామూలుగా అంటారా, ప్రతి పార్టీలో లుసులుసులు కొసులుసులు ఉంటాయి. అలాగే మా పార్టీలో కూడా ఆధిపత్య పోరు అనేది ప్రతి పార్టీలో ఉంటుంది. అది మీకు తెలుసు, అందరికీ తెలుసు. ఎవరు ముందుకు పోతుంటే వెనక్కి లాగుతూ ఉంటారు. అట్లా కాకుండా మా అధిష్టానం ఏం చెప్తుంటే ఒకటే మాట చెబుద్ది, క్రమశిక్షణ. మా జనసేన పార్టీయే క్రమశిక్షణ పార్టీ. ఎందుకంటే జనసేన మా నాయకుడు కూడా క్రమశిక్షణతో ఉంటాడు. మనకు క్రమశిక్షణ ఇంపార్టెంట్ అనేది చెప్తారు. ఆ క్రమశిక్షణతో మేము ముందుకెళ్తున్నాం అనమాట.
జనసేనలో జిల్లా నాయకులుగా ఉన్నటువంటి సుంకర శ్రీనివాసు ఒక వర్గంగాను, తుంగా రమణయ్య ఒక వర్గంగాను కడప నగరంతో పాటు నియోజకవర్గాల్లో కూడా వర్గాలను నడుపుతున్నారన్నటువంటి ఒక విమర్శ ఉంది, కాదంటారా?
అది ఇప్పుడు ఈడ వర్గ మా జనసేన పట్ల వర్గాలే లేవు. జనసేన కండవ కప్పుకున్నారు ప్రతి ఒక్కరు జనసేన నాయకులే. వర్గాలేని ఎప్పుడు మేము వేరుగా ఏ పొద్దు కూడా శంకర్ శ్రీనివాసరావు నన్ను విమర్శించలేదు, ఆయన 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 నేను ఎక్కడ విమర్శించలేదే. ఏ ప్రోగ్రాం జరిగినా ఇద్దరం కలిసే పోతున్నాము. మేమేం చెప్తున్నామంటే ఇంకా కొద్దిగా చురుగ్గా పాల్గొనాలనేది మా ఉద్దేశం. ఆ మా అధిష్టానం అన్నీ అబ్జర్వ్ చేస్తుంది కాబట్టి మా అధిష్టానం దృష్టికి మేము తీసుకెళ్తాం ఏమొచ్చినా కూడా.
జనసేనను గ్రామ స్థాయిలో, వార్డు స్థాయిలో బలోపేతం చేయడానికి పవన్ కళ్యాణ్ ఈ మధ్య చాలా విధి విధానాలను రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన సమావేశంలో ఖరారు చేసినట్లుగా తెలుస్తుంది. ఆ పంచవర్ష ప్రణాళికలాగా ఒక ఐదు సూత్రాలతో జనసేన బలోపేతానికి కార్యాచరణ సిద్ధమవుతోంది అంటారు. ఆ కార్యాచరణతో జనసేన గ్రామ స్థాయిలో బలోపేతం అవ్వడానికి అవకాశం ఉందంటారా? తెలుగుదేశం లాంటి పార్టీతో కలిసి ఈరోజు ప్రభుత్వంలో ఉన్నారు. అంత పెద్ద మర్రి చెట్టు కింద జనసేన ప్రభావం పెరగడానికి ఛాన్స్ ఉందా?
ఖచ్చితంగా hundred percent hundred percent chance ఉంది. ఎందుకంటే మా నాయకుడు నీతి నిబంధన కలిగిన నాయకుడు అని అందరికీ తెలుసు. ఇప్పుడు పంచాయతీరాజ్ శాఖలో మా నాయకుడు చేసే పని ప్రపంచంలో ఇంతవరకు ఎవరు చేయలే చేయలేని విధంగా చేస్తున్నాడు. ఎందుకు చేస్తున్నాడు అంటే ఆయనకున్న ప్రజల మీద ఉన్న ప్రేమ, ఆప్యాయత, డెవలప్ గురించి ఎప్పుడు నిరక్షరం ఆయన ప్రజలతోనే ఉండాలా, ప్రజలకు సేవ చేయాలనే సంకల్పంతో ముందుకెళ్తున్నారు. అలాగే పార్టీని కూడా బలం చేయాలనేది ఆయన కోరిక. దానికోసమే కమిటీ వేస్తున్నాడు. పాత కమిటీలు రెండు వేల పంతొమ్మిదిలో వేసిన కమిటీలే ఇంకా నడుస్తున్నాయి. ఇప్పుడు కొత్తగా ఎవరు పనిచేసినారు, ఎవరు పనిచేస్తారు, ముందుకు మనం ఎలా వెళ్ళాలనేది ఒక ప్రణాళిక ప్రకారము, ఒక పద్ధతి ప్రకారం ముందుకు పోతున్నారు. దానికోసమే ఇప్పుడు కమిటీలు వేయాలని సూచిస్తున్నాడు అనమాట. ఖచ్చితంగా కొత్త కమిటీలు ఖచ్చితంగా తొందరలో డిసెంబర్ జనవరి కల్లా కొత్త కమిటీలు మా జనసేన పార్టీలో మొదలవుతాయి.
జనసేన పార్టీ తరపున మీరు రాబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో కార్పొరేటర్గా పోటీ చేస్తారని జనసేన వర్గాల నుంచి సమాచారం అందుతుంది. అంటే కార్పొరేటర్గా పోటీ చేయడం వెనుక మేయర్ కానీ డిప్యూటీ మేయర్ కానీ ఆశించే ఈ కార్పొరేటర్కు పోటీ చేస్తూ ఉన్నారా?
మేము మా జనసేన పార్టీలో ఎప్పుడైనా కూడా మా అభిప్రాయాలు ఏముండవు, మా అధిష్టానం ఏది నిర్ణయిస్తే దానికి కట్టుబడే వెళ్తాం. ఒకవేళ మా అధిష్టానం నిర్ణయించి కడప మేయర్ టికెట్ కానీ డిప్యూటీ మేయర్ టికెట్ కానీ ఏదైనా కూడా మనకు ఆదేశించిందే దానికి మేము రెడీగా ఉన్నామనేది మేము ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే కడపలో కూడా జన సైనికులు ప్రతి వార్డులో ప్రతి డివిజన్లో బలంగా ఉన్నారు. వాళ్ళందరూ వస్తే మేయర్ కూడా స్వాగతిస్తాం. మా అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడే ఉంటాం. ఒకవేళ మా అధిష్టానం ఈడ మేయర్ అభ్యర్థి మనం అంటే కనుక మనం పోటీ చేస్తే రెడీగా ఉన్నారనమాట.
అంటే జనసేన పార్టీలో ఇప్పటికే ఉమ్మడి కడప జిల్లాలో చాలా నియోజకవర్గాల్లో కూడా నాయకుల మధ్య ఆధిపత్య ధోరణి ఉంది. పార్టీ బలోపేతంపై కాకుండా లోపల త పార్టీలో అంతర్గతంగా తన్నుకోవడానికి ఎక్కువ సమయం జనసేన నాయకులు వెచ్చిస్తూ ఉన్నారన్నటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. ఒక పులివెందుల కావచ్చు, కడప కావచ్చు, మిగతా ప్రాంతాల్లో. వీటిని ఏమంటారు?
వాస్తవంగా ప్రతి పార్టీలో ఉండేదే మా పార్టీలో మా పార్టీలో ప్రత్యేకంగా ఏం లేదు. ప్రతి పార్టీలో కూడా అన్ని పార్టీలో అన్ని అందరూ లీడర్లు కావాలనుకుంటారు. అలాగే మా పార్టీలో అందరూ లీడర్లు కావాలనుకుంటారు. ఎవరు ముందుకు పోయి మంచి పని చేస్తూ ఉంటారో, ప్రజలకు సేవ చేస్తారంటే వాళ్ళే లీడర్ అవుతారు. ఎప్పటికి కూడా పది మంది ఉన్నప్పుడు పది మంది గెలిచలేరు కదా, ఒకరే ఎవరైనా విన్ అయ్యేది, ఓ ఒకటా రెండా అది విన్ అవుతారు. అలాగే మా పార్టీలో కూడా ఉన్నారు. కానీ మా పార్టీలో ఎక్కడ విభేదాలు చూసి ఒకరిని ఒకరిని విమర్శించుకునే దాఖలాలు ఇంతవరకు అయితే కడప జిల్లాలో లేవు. ఏమన్నా ఉన్నాయా మీకు తెలిసి?
కూటమికి సంబంధించి కూటమిలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు వెంకట సుబ్బారెడ్డి స్వయంగా కడప ఎమ్మెల్యే పైన శ్రీనివాసులు రెడ్డి గారి పైన ఆరోపణలు చేశారు, పార్టీ కూటమి పార్టీలను కలుపుకుపోలేదని. అలా జనసేనకు కూడా అలాంటి ఇబ్బంది ఏమన్నా కడప నగరంలో ఏర్పడిందే?
ఇప్పుడు నేనేం చెప్తున్నా అంటే, ఇప్పుడు ఎన్డీఏ కూటమి అంటే జనసేన, తెలుగుదేశం, బీజేపీ కలిపి ఒక కూటమిగా ఏర్పడి ముందుకు పోతున్నాయి. ఎలక్షన్లో వాటినే ముందుకు పోయినాయి. ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా ప్రజలకు ఏమి కావాలా, ప్రజలు ఏం ఆశిస్తున్నారు, కూటమి కానించి ఏం ఆశిస్తున్నారని ప్రతి ఒక్కటి చెప్పిన హామీలు నెరవేర్చుకుంటూ పోతున్నాయి. జన ఇంత పెద్ద కూటమి, ఇంత పెద్ద ఆర్గనైజర్లో చిన్న చిన్నవి అనేటివి కామన్గా వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఒక కుటుంబం ఉంది, ఒక కుటుంబంలోనే ఎన్నో అనుకుంటూ ఉంటారు, పోతూ ఉంటారు. అలాగని కుటుంబంలో చిచ్చు పెట్టినట్టు కాదు కదా. కుటుంబంలో ఏమైనా సమస్యలు వస్తాయి, ముందుకొచ్చి చెబుతారు, దాన్ని సమన్వయం చేసి ముందుకు వెళ్తామే మన బాధ్యత. అదే కదా మా నాయకుడు కూడా చెప్పేది, మనము పదహైదు సంవత్సరాలు ఖచ్చితంగా కూటమిలోనే ఉండాలా, కూటమి ప్రభుత్వమే ఉండాలా, అప్పుడే మన ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవుతుంది, మనం ముందుకెళ్తాము, వెళ్ళగలుగుతామని ప్రతి మీటింగ్లో మా నాయకుడు చెప్తున్నాడు. మా నాయకుడు చెప్పినది మేము శిరస వహిస్తాం. అది ఏం చెప్పినా కూడా మేము మా నాయకుడు చెప్పినది మేము శిరస వహిస్తాం. అంతేగాని మాకు విభేదాలు అయితే ఇంతవరకు ఏం లేవు.
జనసేన పార్టీ రాబోయేటటువంటి రోజుల్లో నూతన కార్యవర్గాలను ప్రకటించబోతా ఉందన్నటువంటి వార్త వినిపిస్తూ ఉంది. పార్టీ బలోపేతం దిశగా ప్రయత్నాలు చేస్తూ ఉంది జనసేన చాలా రోజులుగా కసరత్తు. ఆ కసరత్తులో భాగంగా కడప నియోజకవర్గ ఇన్ఛార్జిగా తుంగ రమణయ్య గారిని చూడవచ్చా, లేదా వైఎస్ఆర్ కడప జిల్లా అధ్యక్షులుగా తుంగ రమణయ్య గారిని చూడవచ్చా జన సైనికులు?
నేను ఇందాక చెప్పినట్టే జనసేన పార్టీలో మా పార్టీలో మా అభిప్రాయాల కన్నా అధిష్టానము ఎవరు మంచిది, తుంగ రమణయ్య జిల్లాకు మంచిదా, జిల్లాకు పెడితే బాగుంటుందా, నియోజకవర్గాన్ని పెడితే బాగుంటుందా, మన సామర్థ్యం బట్టి మా నిర్ణయం, మా నాయకుడు ఏది ఆదేశిస్తే దానికి మేము స్వీకరించడానికి రెడీగా ఉన్నాం. జిల్లాకైనా నియోజకవర్గానికైనా, జిల్లాకైనా మనం నెరవేరుతాం, జిల్లా నియోజకవర్గమైనా మనం ముందుంటాం అనమాట.
అంటే మీరు ఏం ఆశిస్తూ ఉన్నారు అన్నట్టు బట్టి ఇది ఇక్కడ ప్రశ్నే.
అంటే ఇప్పుడు నేను ఆశించవచ్చు, నేను ఇంకొకటి ఇంకొకటి కావాలని ఆశించచ్చు, నా ఆశ కాదు. నేను ఏమి చేయగలుగుతాడు రమణయ్య అంటే ఎంత సమర్థతుడు, మన సమర్థతను బట్టి మనకు కేటాయిస్తారనమాట. ఈరోజు మనం సమర్థతడు తుంగ రమణయ్య జిల్లాకు అనుకుంటే కేటాయిస్తే ప్ర సేవ చేయడానికి నేను రెడీగా ఉండా. జిల్లాను జిల్లాలో జనసేన పార్టీ సత్తా చూపించడానికి నేను రెడీగా ఉన్నా. అది మా అధిష్టానం ఆదేశిస్తే మేము రెడీగా ముందుకెళ్తాం అనమాట.
జనసేన పార్టీ రాబోయేటటువంటి మేయర్ ఎన్నికలతో పాటు సర్పంచ్, ఎంపీటీసీ, స్థానిక సంస్థల ఎన్నికలకు కూడా నోటిఫికేషన్ రావడానికి కూడా సిద్ధంగా ఉన్నట్లు ఆ విధంగా ఎన్నికల సంఘం కూడా ప్రిపేర్ అవుతోంది. జిల్లా వ్యాప్తంగా కూటమిలో భాగస్వామ్యంగా ఉన్నటువంటి జనసేన పార్టీ సొంతంగా కూడా కొంత బలం ఉంది అనుకోవాలా, లేదా తెలుగుదేశం పార్టీ బలంతో గెలవాలన్న ప్రయత్నం చేస్తుందా?
ఇప్పుడు మీడియాకు మొత్తం తెలుసు, ప్ర మన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అంతా తెలుసు ఎవరి బలాబలాలు ఏమని. హండ్రెడ్ స్ట్రైక్ రేట్తో వచ్చిన జనసేన బలం లేకుండా ఉంటే హండ్రెడ్ స్ట్రైక్ రేట్తో ఎలా వస్తుంది? ఒకటి. ఇంకొకటి, కూటమిని కలిపి ఒక రౌండ్ సర్కిల్ చేసి ముగ్గురిని కూర్చోబెట్టి మాట్లాడి చేసిన మా అధినాయకుడు జనసేన నాయకుడు కాదంటారా చెప్పండి? ఇప్పుడు బలం లేదని మీరు ఎలా అనుకుంటారు? బలం ఉంది. ఇప్పుడు ఈ షేర్ ఉంది కదా, ఆ షేరు ఎంత రావాలో దాన్ని బట్టి మనము పోటీ చేస్తారు. ఈ పోటీ చేసిన ప్రతి స్థానంలో గెలిచాలనేది మా కోరిక.
ఫైనల్గా రాబోయేటటువంటి రోజుల్లో జనసేన పార్టీ సంస్థాగతంగా బలపడడానికి మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటా ఉన్నారు?
అదే ఇప్పుడు మొన్న చెప్పినాడు కదా మా సారు, మొన్న అది కమిటీ వేసి కమిటీల ద్వారా అందరినీ ప్రతి నియోజకవర్గానికి ఒక ఇరవై మందిని పిలిపించి కమిటీలు వేస్తామని చెప్పినారు. కమిటీలు వేసిన తర్వాత మన ప్రజల్లోకి ఇప్పుడు రేపు సభ్యత్వ నమోదు కార్యక్రమం ఉన్నది. నేను కడప నుంచి పన్నెండు పదకొండు వందల చిల్లర సభ్యత్వాలు చేశాను లాస్ట్ టైము. ఈసారి ఇంకా ఎక్కువ చేస్తాను. మా నాయకుడు ఆదేశిస్తే మేము జరిగే కూటమిలో ప్రతి పని, ప్రతి అభివృద్ధి పని మేము ముందుకు తీసుకెళ్తున్నాం ప్రజల్లోకి. ఇంత ముందు కన్నా బెటరా లేదా మీరే చెప్పండి.
Thank you అండి. ఇది ఇవాల్టి జనసేన నాయకుడు తుంగా రమణయ్య గారితో ముఖాముఖి కార్యక్రమం. చూస్తూనే ఉండండి కేటీవీ.